<laughs> పచ్చి కాయగూరలు తినే పిల్లకొచ్చిన పరిస్థితి.
ఊరికే అనకండి. కాయగూరలు తినే నాకు ఏ ప్రాబ్లం లేదు. ప్యూర్ వెజ్జే. మన గారాల కూతురికి ఎగ్ లేకపోతే అన్నం దిగదు. అంతా మీ పోలికే.
అదేనే రియల్ కమ్యూనల్ హార్మనీ. 5 సంవత్సరాలుగా మన మధ్య ఏ సమస్యలు లేవు. నీకే విషయంలోనా లోటు పెట్టానా? నేను నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నానో.
నేను ఉద్యోగం చేయడం వల్లేగా ఇదంతా. వెళ్లకుండా ఉంటే తెలిసేది. డ్రింక్స్కే ఒక అమౌంట్ పెట్టాల్సుండేది.
Good morning daddy.
Good morning my little angel, my pinky sweet.
డాడీకి మాత్రం గుడ్ మార్నింగ్ చెప్పు, అమ్మని మర్చిపో.
చెప్పు చెప్పు.
Good morning mummy.
చాలు చాలు. డాడీ కూతురు త్వరగా రెడీ అవ్వండి. నాకు ఈరోజు త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి.
అది కూడా కరెక్టే. పద.
ఏమైంది?
అది నేను ఆలోచిస్తున్నాను. ఛ! వైరు, నువ్వు ఆటోలో వెళ్తావా?
ఇదేమి కొత్త కాదుగా. ఇదే పనైపోయింది. మీకెన్నిసార్లు చెప్పను ఇది అమ్మేసి కొత్త కారు కొనండని.
అందుకు దీన్నెవరైనా కొనాలి కదా. నిజానికి నేనే కన్ఫ్యూషన్లో ఉన్నాను. ఏ కారు కొనాలో తెలియడం లేదు. ప్రతి వారం ఒక్కో కారు వస్తోంది. పెట్రోల్ది కొనాలా, డీజిల్ది కొనాలా? పెట్రోల్ పెరిగితే డీజిల్ తగ్గుతోంది, డీజిల్ పెరిగిపోతే పెట్రోల్ తగ్గుతోంది. కరెక్ట్ డెసిషన్ తీసుకోలేకపోతున్నాను. చూడు, మనకి BMW కావాలా లేక ఆడి కావాలా? వర్క్షాప్ నుంచి మనుషులు వచ్చేస్తారు.
ఆటోని ఆగమనండి. ఆటో.
దీనికి ఆటోనే కరెక్ట్. ఛ, ఎప్పుడొస్తాడో.
No no no, I can't accept that. One second. Date of application 2 May 2020, సరేనా? You know this is October now. ఇంతకాలమైనా ఆ పేపర్ ఒక ఇంచు కూడా మూవ్ అవ్వలేదంటే? సరే సరే, ఓకేనయ్యా, త్వరగా పంపించు.
Good morning sir.
Yes, good morning.
Sir.
Harikrishna, 2:30 ఫ్లైట్లో టార్చ్ ఎండి వస్తారు, తాజ్లో ఉంటారు. మీరు వెళ్ళి ఆయన నేరుగా కలిసి కాస్ట్లో ఉన్న వేరియేషన్స్ని మాట్లాడండి.
సార్, అది లియోకే దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసు.
సరే, అతను ఎక్కడయ్యా? ఇప్పుడే టైం ఎంతైందో చూడు. అతన్ని నమ్మి డీల్లో దిగితే అంతే, అందరూ దద్దమ్మలు అనుకుంటున్నాడా ఏంటి?
Good morning సార్, వచ్చేసారా?
ఛే, ఇది ఇవాళ నిన్న జరుగుతుంది, రోజూ ఇదే సమస్య. రాని ఇవాళ ఆడి పని చెప్తా. సార్ వస్తున్నారు చూడు.
Sorry sir, I'm late for few minute. వచ్చేదారిలో చిన్న ప్రాబ్లం.
కొంచెం మాకు డే అంటే 24 అవర్స్ అయ్యా, కానీ సార్కి మాత్రం 34 అవర్స్ కదా.
లేదు సార్, వచ్చేదారిలో కారు కొంచెం.
నో, బండి రిపేర్ అయింది, ఊరేగింపు వచ్చింది, రోడ్లో మీటింగు.
అదేం కాదు సార్, వచ్చేదారిలో ఒంటె ఒకటి ఒంగుని నుంచుంది. అటూ దారి లేదు, ఇటూ దారి లేదు. టూ వీలర్స్ అన్ని దాని కింద నుంచి వెళ్ళాయి. ఏదో సర్కస్ నుంచి తప్పించుకొచ్చిందనుకుంటాను. మామూలుగా అలాంటి వాటిని గల్ఫ్ కంట్రీస్లోనే చూస్తుంటాం, కానీ మన దేశంలో.
ఏయ్ ఆపవయ్యా, నువ్వు ఒక పని చేయి, టార్చ్ ఫైల్స్ అన్నీ హరికృష్ణతో డిస్కస్ చేయి. హరి ఎండీని మీట్ చేస్తారు.
Okay sir.
Sir, అది లియో డీల్ చేసిన ప్రపోజల్, నేనెలా సార్ దాన్ని?
ఏ, ఇందులో ఏమన్నా సమస్య ఉందా నీకు?
అయ్యో అలా కాదు సార్.
Then do it.
అలాగే సార్. లియో, నన్ను అపార్థం చేసుకోకు. నీకు అలా అనిపించొచ్చు, ఎందుకంటే నువ్వు వచ్చినప్పుడు సార్ రూమ్లోనే ఉన్నాను.
ఏయ్, నేనలా ఏమీ అనుకోవడం లేదురా. ఆయనకి నా మీద కొంచెం కోపం ఉంది. అందుకు కారణం ఉంది, ఈర్ష్య. ఎందుకో తెలుసా? ఆయనుంటున్న ఫ్లాట్ కంటే కూడా నేను పెద్ద ఫ్లాట్లో ఉంటున్నాను. నీకు తెలుసు కదా, మాకు పెళ్ళైనా మా రెండు ఫ్యామిలీస్ అంగీకరించడం లేదు. అందుకే పట్టుదల. అద్దె కొంచెం ఎక్కువైనా కూడా కొంచెం డీసెంట్ అయిన ఇంట్లో ఉండాలి కదా. అదృష్టం కొద్దీ అవసరం రాలేదు. ఎక్కువ అద్దె ఇవ్వక్కర్లేకుండా సాంత్రాగారి కేర్ ఆఫ్లో ఒక మంచి ఫ్లాట్ దొరికింది. అయినా ఆయన ఏదో ఒక చిన్న ఫ్లాట్లో ఉంటున్నాడంటే దానికి నన్నేం చేయమంటావురా?
అయినా కూడా ఆ డీల్ ఒప్పుకున్నందుకు నన్ను అపార్థం చేసుకోకు.
ఛీ పోరా, No never.
Delhi branch statements manual copy ఇది, ఫిబ్రవరి. వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయండి.
Yes sir.
అభి, ఆ ఫైల్ ఏంటి?
ఢిల్లీ బ్రాంచ్.
ఓ, బతికిపోయాం. ఇది మాత్రం దొరకలేదంటే మన లైఫ్ అంతే.
మంచి పని నేను తప్పించుకున్నాను.
అభి, చూసిన తర్వాత నాకు కూడా ఇవ్వు.
ష్యూర్.
నువ్వు ఇవాళ ఆటోలో వచ్చావా? ఏవైంది?
కార్ రిపేర్ అయింది.
నువ్వు అన్నావు కొత్త కార్ బుక్ చేయబోతున్నావని.
చేసాం.
ఏ కార్?
ఇటియోస్ లివా.
ఓ, అది మా బండే. నాకు చాలా ఇష్టం, కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ నా హస్బెండ్కి అది అసలు నచ్చదు. చెప్పాలంటే ఆ కారు కొని 3 నెలలే అవుతుంది. మా మ్యారేజ్ తర్వాత మేము కొంది 5 బళ్ళు, అందులో 3 మా ఇంటి ముందే ఉన్నాయి. ఇప్పుడు మేము ఇంకో వెహికల్ బుక్ చేసాం. పైగా అది మార్కెట్లో ఇప్పుడే కొత్తగా వస్తుంది. బీబీనే. హలో, అది నేనే కాల్ చేద్దాం అనుకున్నాను.
రండి మ్యామ్. ఇది బ్లాక్.
Okay okay. ఈ కలర్ చాలా బాగుంది.
నేను కూడా అదే చెప్పాలనుకున్నాను. ఉన్న వాటిలో ఎక్కువ మూవింగ్ ఈ కలరే.
ఇది చూస్ చేసి అందరూ లక్కీ కలర్ అంటున్నారు మేడం.
అది మాత్రమే కాదు, దీనికి ఇంకో అడ్వాంటేజ్ ఉంది. ఈ 31st ముందు తీసుకుంటే 20,000 రూపీస్ సేవ్ చేయొచ్చు.
ఆ తర్వాత?
సారీ మేడం, అంతవరకే ఆఫర్ ఉంది. ఏంటో ఆలోచిస్తున్నారు?
మేడంకి బండి నచ్చింది, కానీ ఈ నెలలో డెలివరీ తీసుకుంటారా తెలియడం లేదు.
అయితే ఆఫర్ అయిపోతుందిగా madam. Okay, next month first week లోపు తీసుకునేలాగా ప్లాన్ చేయండి మేడం. అంతవరకు ఆఫర్ ఉంటుందా తెలియలేదు, కానీ ట్రై చేద్దాం.
నేను కాస్త ఆలోచించి చెప్తాను.
Okay madam.
Car ఆపక పార్క్ చేయండి.
సరే madam.
Abhirami, how are you?
Fine.
Duty నుంచి త్వరగా వచ్చేసావా?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.